మూడు రకాలు ఉంటారంట కదా, నోట్లో ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది, మైండ్లో ఒకటి ఉంటుంది అని చెప్పేసి. ఆ మూడు లేని మనిషి ఎవడన్నా ఉన్నాడురా అంటే ఈ అన్న రాజేశ్వర్ అన్న. అంటే నేను ఎందుకు అని అంటున్నా అంటే రాజేశ్వర్ నాకు ఏడి అంటే నేను ఏఈ నుండి ఏడీగా ప్రమోషన్ వచ్చి నేను వరంగల్ నుండి నేను కరీంనగర్ పోయి అంటే టూ థౌజండ్లో, సో టూ థౌజండ్ నుండి ఈరోజు టూ ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్పుడు, సో ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్పుడు రాజేశ్వర్ అన్ననేమో ఏడీ టెలికాము, ఎదురుగా ఉన్న భాస్కర్ అన్నేమో డిఈ రామగుండం మెయింటెనెన్స్, నేనేమో కన్స్ట్రక్షన్ ఏడీగా. సో అన్నతోటి అనుబంధం ఎప్పుడు అని అంటే ఇప్పుడు అందరు చెప్పుకున్నట్టు ఇప్పుడు ఏ పని చేయాలనుకున్నా అది ఎలా చేస్తే బాగుంటుంది అనుకునే దానికి అంటే ఇంతకుముందు అంటే ఇప్పుడు చాలామందికి తెలియదు, ఇప్పుడు అన్ని ప్యానెల్ ఇంతకుముందు వేవ్ ట్రాప్ ఉంటుండే, వేవ్ ట్రాప్ ఎరక్షన్ చేసి కమ్యూనికేషన్ త్రూ చేస్తేనే ఆ రోజు ఛార్జ్ అయినట్టు లెక్క, లేకుండా ఉంటే కాదు. సో రాత్రి ఛార్జ్ చేయాలి అంటే వేవ్ ట్రాప్ ఎత్తాలి అంటే ఎప్పుడు ఎత్తాలి ఏం చేయాలి అనేది అంటే ఓవర్ the night అంటే ఆ రోజు చేసే పనులు యాజ్ ఏ నేను ఏడీగా చేసా, డిఈగా, ఎస్సీగా, సిఈగా అనుకునే దానికంటే మ్యాక్సిమం ఏ సబ్స్టేషన్ ఛార్జ్ చేయాలనుకున్నా నైట్లోనే జరిగేది. థర్టీ ఫస్ట్ కాకూడదు, న్యూ ఇయర్ దాటకూడదు, అంటే నెల దాటకూడదు, ఇయర్ దాటకూడదు, ఇది ఫైనాన్షియల్ ఇయర్ అని చెప్పేసి టార్గెట్ పెట్టుకొని ఈ ఎన్ని పనులు చేసినామో ఆ చేసే పని ప్రతి దాంట్లో టెలికాం వల్ల అది ఎంతో అంటే వాళ్ళ ప్రాధాన్యత. ఎందుకంటే ఆ రోజుల్లో అంటే కమ్యూనికేషన్ ఇస్తేనే ఛార్జ్ చేయాలి, సో ఆ విధంగా ఉండింది. సో ఆ విధంగా నాకు ట్వంటీ ట్వంటీ నుండి ట్వంటీ ఫోర్ వరకు అన్నతోటి ఇరవై నాలుగు సంవత్సరాల అనుబంధం. సో ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఎన్ని ఛార్జ్ చేసినామంటే అంటే జనాలందరూ మేము ఎక్కడి నుండి ఎక్కడి వరకు చూసుకొని వచ్చామంటే తెలంగాణ మొత్తం చూసాము. ఇప్పుడు తెలంగాణ ఉన్న పది జిల్లాల లోపల తెలంగాణ పది జిల్లాల లోపల అతను కూడా చేశాడు. సో ఈరోజు రిటైర్డ్ అవుతున్నటువంటి అన్న నేను I don't think so ఈ ఎస్సీ అని నేను ఎందుకు అనుకోను అంటే అతను మోర్ దెన్ సిఈ.
మన ప్రియతమ engineer K Rajeshwar sir, chief engineer F S C యొక్క సూపరాన్యుయేషన్ రిటైర్మెంట్ ఫెలిసిటేషన్ ఫంక్షన్కి ఈ తెలంగాణ మూమెంట్ మీ అందరికీ తెలుసు. Is icon of T E A in participating Telangana agitation movement. అయితే ఫస్ట్ ఈ విద్యుత్ సౌధలో తెలంగాణ అజిటేషన్ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ మేము కాంట్రిబ్యూట్ చేసింది పబ్లిక్ అడ్రస్ సిస్టము, సారు నేను. సో దాంతోనే స్టార్ట్ అయింది.
సో తెలంగాణ మూమెంట్లో కూడా చాలా యాక్టివ్ రోలు సార్ది.
When he occupied that C E post, he came with so much vision, previous than, than as a C E, with uh, so much uh, vision he came out. But if he had mm, get so much, uh, much more time, he might have been implemented all those things. Hmm? Anyhow, I, I wish him all the happy and uh, prosperous uh, retired life, and also to the madam also. Hmm?
Rajeshwar was my senior actually. నేను నైన్టీన్ నైంటీలో రిక్రూట్మెంటు. నా రిక్రూట్మెంట్ నేను I was posted as division assistant engineer technical division office. అప్పట్లో మొత్తం ఎంటైర్ నార్థన్ తెలంగాణకంతా ఒకటే డివిజన్ ఉండేది. ఆ డివిజన్లో మేమంతా పనిచేసాము. At that time Rajeshwar was at Nizamabad, Rajasekhar రామగుండంలో ఉండే, పోచంపాడులో రవీందర్. We were almost colleague, parallel batches అయినా కూడా కొలీగ్స్కి పనిచేసాము. బట్ అప్పటి నుంచి రాజేశ్వర్ అన్న he was fire brand. అప్పట్లో ఏఈగా ఎట్లా ఉన్నాడో ఇప్పుడు సిఈగా రిటైర్ అవుతున్నప్పుడు కూడా అదే ఫైర్ బ్రాండ్, అదే డెసిషన్ మేకింగ్ కానీ ప్రోయాక్టివ్గా, చాలా ప్రోయాక్టివ్గా ఉంటాడు, డేరింగ్. ఆ విషయంలో ఇంకా రాజేశ్వర్ అన్నకి ఎవరు తిరగలేదు.
He always focused on his subject as a, as a visionary and uh, moreover ఆయన గోల్ వేరే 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 ఉండేది, వేరే చాలా డిఫరెంట్గా ఉండేది. నా నాకు విపరీతంగా ఉండేది. It's totally against what I used to think. That's why maybe it was a what bonding between us, so that I, I, I was able to work. He has guided me better for ten years. That's the thing. I've been missing him. నేను మిస్ అవుతాను సార్ని. Even I not spoke to him from past two days because <laughs> we are going getting out out of, నేను సపరేట్ అయిపోతున్నాను సార్ నుంచి అని. But though it is like that, it is God's thing. God has decided this date for parting between us.
Sir దగ్గర ఫైవ్ ఇయర్స్ చేసిన అసలు లాట్ ఆఫ్ not only మన జాబ్ అన్ని రకాలుగా కానీ ఆయన సార్ ఆయన గురించి చెప్పాలంటే నిజంగా సరిపోదు. కానీ సారు ఎంత ఫైర్ బ్రాండో ఆ ఫైర్ బ్రాండ్ ఎవరికంటే పెద్దోళ్ళకి, ఆర్గ్యుమెంట్ చేసేటోళ్ళకి, పనికి అడ్డు పెట్టేటోళ్ళకి, పుల్లలు పెట్టేటోళ్ళకి ఆయన ఫైర్ బ్రాండ్. ఆయన కింద పని చేసేటోళ్ళకి మనకి అసలు మెమోలు కాదు కాదు ఏమి రానియాడు సార్. అంటే అలా ముక్కు ఉంటారు కానీ సార్ వెనకాల చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఉండదు. ఆయన ప్రేమను పంచే ప్రేమజీవి.
వన్ క్రోర్ మందిలో ఉంటాడండి రాజేశ్వర్. Is a very rare rare personality.
నేను సిస్టంలో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. ఈ సిస్టంలో మైండ్లో ఒకటి ఉంటుంది, మాట్లాడేది ఒకటి ఉంటుంది, లోపల complete full of pollution. The person, the only one and one person. నేను టోటల్ నా టోటల్ క్యారియర్లో మైండ్లో ఏది ఉంది, ఇక్కడ మైండ్లో ఏది ఉన్నా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్, డైరెక్ట్గా, without any fear, a fearless man. నేను ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటాను. రైట్, ఆయన వన్ పర్సెంట్ కూడా నేను I'm not able to match. ఈ సిస్టంలో మనం యాక్షన్ బిజినెస్లో ఉండి బాస్ని పటాయించాలా, ఏదో చేయాలనే కాన్సెప్ట్లో, మన సెల్ఫిష్ గోల్స్ తోటి ఉన్న సిస్టంలో ఒక రేర్ పర్సనాలిటీ అండి.